Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కేరళలోని వయనాడు పార్లమెంటు స్థానానికి ఇప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ ఘన విజయం సాధించారు. విశేషం ఏమిటంటే, ఇటీవల రాహుల్ గాంధీ సాధించిన మెజారిటీ కన్నా ఇది ఎక్కువ ఉండడం ప్రత్యేకమైన విషయం. వయనాడులో భారీ మెజారిటీతో ప్రియాంక గాంధీ ఘన విజయం. వయనాడు లోక్సభ స్థానానికి నిర్వహించిన ఉప ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ గతంలో సాధించిన మెజార్టీని దాటారు. ఆమె 4,03,966 ఓట్లు సాధించారు. దీంతో ఆమె గెలుపు కేవలం లాంఛనంగా మారింది. గత ఎన్నికల్లో వయనాడులో రాహుల్ గాంధీకి 3,64,000 ఓట్లు మెజార్టీ దక్కింది. అయితే ఇప్పుడు ప్రియాంక గాంధీకి అంతకుమించి ఓట్లు రావడం ఒక ప్రత్యేక విషయంగా మనం పేర్కొనవచ్చు. గతంలో వయనాడులో గెలుపొందిన రాహుల్ గాంధీ ఆ స్థానాన్ని తప్పుకోవడంతో ఈ ఉప ఎన్నిక నిర్వహించారు. దీంతో తొలిసారిగా ప్రియాంక గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో నిలిచి బరిలో గెలిచారు. దాంతోపాటు ఈ ఎన్నికల్లో ఎదురులేని విజయం సాధించారు.